హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ, నేనైతే నిన్న ఉదయాన్నే నిన్న పనికి వెళ్ళటం వల్ల బాగా బాడీ పెయిన్స్ ఉండడం వల్ల లేట్గా అయితే లేచాను. ఇవాళ అయితే కసుగల్లాప అయితే అదే ముగ్గు వేయటం అయితే మా అమ్మాయి చేసేసింది ఫ్రెండ్స్. అమ్మ ముగ్గు వేస్తుంది, నేనైతే ఇల్లు చిమ్మేస్తున్నాను. ఇంటి పనులు అయితే మొదలు పెట్టేశాను ఫ్రెండ్స్. టీ అయితే పెట్టించేసాను, మా వాళ్ళైతే తాగేస్తారు ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోకి నా వాయిస్ ఓవర్కి చాలా డిఫరెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవాళ సండే అవటం వల్ల అయితే మా వాళ్ళైతే చికెన్ అయితే అడిగారు ఫ్రెండ్స్. మేము కలుపులలో అయితే వెళ్ళిన సంగతి మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్. వాటిలలో మిగిల్చుకున్న డబ్బులతోనే చికెన్ అయితే తెమ్మని చెప్పాను ఫ్రెండ్స్. మనలాగా మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఏదో చూసి చూడనట్టు అన్నీ జాగ్రత్తగా వాడుకోవాలి, సర్దుకోవడం అనేది నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రిచ్ అనే వాళ్ళైతే ఏంటంటే ఎక్కువ ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చికెన్ తెచ్చుకుంటారు, కావాల్సినవి తెచ్చుకుంటారు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా వాడుకోవటం అయితే ముందుగా అయితే నేను నేర్చుకుంది ఏంటంటే జాగ్రత్తగా సర్దుకోవటం అనేది నేర్చుకోవాలి అని అంటాను. అప్పర్లో మిడిల్ క్లాస్ అనే వాళ్ళకి కూటికి గుడ్డకి ఉండదని అంటారు. కానీ ఈ రోజుల్లో అయితే అలా ఎవరైతే లేరు ఫ్రెండ్స్. అలాగే మా వాళ్ళైతే చికెన్ తేటానికి అయితే వెళ్ళిపోయారు, తెచ్చారు. నేనైతే ఈలోపు పని మొదలుపెట్టి బగారా రైస్ చేశాను, రసం పెట్టాను. మా వాళ్ళైతే చికెన్ కోసిచ్చారు ఒకళ్ళు, మా అమ్మ కూడా అయితే నాకు హెల్ప్ చేసింది ఫ్రెండ్స్. నేను వీడియోస్ చేస్తానంటే మా ఆయన, మా పిల్లలు, మా అమ్మ, మా అత్త, మామ అందరూ అయితే ఫుల్గా అయితే నాకు సపోర్ట్ ఇస్తారు ఫ్రెండ్స్. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. మా ఆయన, నేను, మా పిల్లలు అందరం. నేను మా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళినా కానీ మా వీడియోస్కి అయితే ఫుల్గా సపోర్ట్ చేస్తారు మా ఇంట్లో వాళ్ళందరూ. కానీ బయట వాళ్ళు ఉంటారు, హేళన చేసేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళు, ఏంట్రా నాయన ఎక్కడ పెట్టినా ఇలాంటి వీడియోసేనా అని ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఫ్రెండ్స్, నవ్విన పంటే ఎప్పటికైనా పండిద్ది అంటారు. మేమైతే ఇప్పటికైతే 2 పేమెంట్స్ అయితే తీసుకున్నాము ఫ్రెండ్స్. మేమైతే ముందు వీడియోస్ అయితే వదిలేస్తున్నాం, మేమైతే లాగ్స్ అయితే తీయాలనుకుంటున్నాం. మీరు మాకైతే ఫుల్ సపోర్ట్ ఇస్తారైతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. లాగ్స్లో అయితే మా మొదటి మెట్టు ఇదే అని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు మాకు ఫుల్ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ అలాగే వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోలో ఏమైనా లోపాలు ఉంటుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ వీడియోలో వాటిల్ని, ఆ లోపాలని ఎలా సరిదిద్దుకోవాలో సరిదిద్దుకొని మళ్ళీ మీ ముందుకు కొత్తగా అయితే వస్తాను ఫ్రెండ్స్. పని అంతా అయిపోయింది. మా వాళ్ళని అయితే పిలిచాను నేను తినడానికి రమ్మని. వాళ్ళైతే టౌన్కి వెళ్ళి చికెన్ తెచ్చేటప్పుడైతే టిఫిన్ అయితే చేసామనేసారు. నాకైతే బాగా ఆకలేసేసింది, అందుకైతే నేనైతే వేసుకొని తినేస్తున్నాను. బగారా రైస్, చికెను, రసము, వైట్ రైస్ అయితే వండాను. అప్పటికే 11 అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.
ఇలాగే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇక సెలవు తీసుకుంటూ ఓకే, బాయ్ ఫ్రెండ్స్.